అందరికీ నమస్కారం అండి. ఈరోజే గురుపుష్య యోగం. ఎప్పుడైనా పుష్య నక్షత్రం గురువారం వస్తే ఆ రోజుని శుభయోగం లేదా గురుపుష్య యోగం అని అంటారు. దీన్నే గురుపుష్య అమృత యోగం అని కూడా అంటారు. గురుగ్రహం విజ్ఞానానికి సంకేతం, అందుకే గరుడని పవిత్రంగా భావిస్తారు. పుష్య నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం, అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అని కూడా అంటారు. ఈ బృహస్పతి పుష్య నక్షత్రం కలిసినప్పుడు శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో చేపట్టిన ఏదైనా కార్యాచరణ శుభప్రదంగా ఉంటుంది. ఇదే పుష్య నక్షత్రం ఆదివారం వస్తే దాన్ని రవి పుష్య యోగం అంటారు. ఏదైనా మంచి పని ఈరోజు ప్రారంభించడం అంతా మంచే జరుగుతుందని చాలా విశ్వసిస్తారు. ఈ శుభయోగంలో వివాహాది శుభకార్యాలు చేయడం మాత్రం అరిష్టంగా భావిస్తారు. ఇది ఈ కాలం కళ్యాణానికి విరుద్ధం. గురుపుష్య యోగంలో గురు మంత్రాన్ని పఠిస్తే ఇంకా చాలా మేలు చేకూరుతుంది. వ్యాపార సంబంధిత చర్చలకు ఇది ఇది శుభ సమయం. శని, బృహస్పతి ఇద్దరు ఈ కాలంలో సానుకూల ప్రభావాన్ని చూపెడతారు. అందుకే ఏ కార్యాన్ని ప్రారంభించినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మంత్ర తంత్రాలు నేర్చుకోవడానికి మరియు తండ్రి, తాత, గురువుల జ్ఞానాన్ని పొందుటకు ఈ కాలం చాలా చక్కగా అనుకూలిస్తుంది. అసలు పుష్య నక్షత్రంలో వివాహం ఎందుకు అశుభం అనే విషయాన్ని గురించి పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు కుమార్తె శారద. ఆమె వివాహానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు బ్రహ్మ. తీరా వివాహం జరగాల్సిన రోజు ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించిపోయి సొంత పుత్రికనే వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ విధంగా తన మతి భ్రమింపజేసిన మోహానికి కారణమైన పుష్య నక్షత్రంపై ఆగ్రహిస్తాడు. పుష్యమిలో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని బ్రహ్మ శపిస్తాడు.